అలా పెట్టు, రికార్డులో ఆడ పెట్టు. అది ఇట్లా అంటారు. తర్వాత ఏమో
హాయ్ అండి.
ఏ
ఈ విన్యాసాలు చూసిన తర్వాత అయితే
ఇది ఆన్ చేయొద్దు, పెట్టద్దు,
పెడతా, మీరు కూడా చూడాలిగా. రోజు నేనే చూస్తా అంటే పిచ్చి గంతులు కుప్పి గంతులు, ఇప్పుడు మీరు కూడా చూస్తారు.
అలా చెప్పద్దు, పెట్టద్దు.
సరే అండి, విషయం ఏంటంటే అక్కడ ఫ్రిడ్జ్ అయితే ఉండిపోయింది కదా. యాక్చువల్ మనం పంచలో పెడదాం అనుకున్నాం. అప్పుడు దాకా మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరిగేదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అది ఇక్కడ సాకెట్ ఇచ్చాడు అని మాయ అని చెప్పే కదా. ఏదేది అక్కడ ఇక్కడ హాల్లోనే పెడదాం అనుకుంటున్నాం ఈ బోర్డు దగ్గర. కాకపోతే వైర్ ఇక్కడ నుంచి అక్కడ సరిపోదని డౌటు, తీసుకొచ్చి ఇక్కడ అయిద్దా లేకపోతే ఆ బోర్డు దగ్గర అయిద్దా లేకపోతే వంటగదిలో అయిద్దా లేకపోతే ఈ బోర్డు దగ్గర అయిద్దా అనేది తెలీదు. ఎక్కడ దానికి సఫిషియెంట్గా ప్లేస్ సరిపోతే అక్కడ పెడదామని చెప్పి ఆలోచన అనమాట. పడతావు నువ్వు? పట్టగలవా?
ట్రై చేస్తా, తలుచుకుంటే ఏదైనా సాధ్యమే కదా.
అది
సాధ్యం కానిదంటూ ఏది లేదు కదండి. అందుకని
కుప్ కుప్పి గంతులు కూడా అట్టగేసి
నేను డ్యాన్స్ ఆడేస్తాను. అది చూపి మళ్ళా అది ఆన్ చేసేది మంత్రం డ్యాన్స్ చేద్దామా?
ఇప్పుడు కాదులే పద. అదే సంగతి. కాకపోతే ఫ్రిడ్జ్ కొంచెం అక్కడ మనం ఉండట్లేదు కదా, కొంచెం రబ్బర్కి అది అంతా బ్లాక్ అయిపోయి కొంచెం ప్రాబ్లం అయిందనమాట. దాన్ని నీట్గా వాష్ చేసి అయితే నూతనంగా నూతన గృహంలోకి నూతనంగా తీసుకొద్దాం దాన్ని, అంటే కొత్త కొత్తగా. పద.
సరే,
పారిపోయింది.
ఏ సంచిలో
నాయనమ్మా నూనె పడ్డయా ఏడా?
అది ఎత్తా, అది పనికిరాదు.
ఏం Jhansi, thank you so much board. ఇన్నాళ్ళు దీనికి ఇంచుమించు సంవత్సరం పైన దీనికి ఆశ్రయం ఇచ్చావు.
పట్టుకోండి.
లాకే తాళం తీసుకుంటే పోనీ ఏమైనా ఉన్నాయా?
తాళం తేలేదా?
ఉంటే మొత్తం తీసేయాలి. తాళం తీసుకురండి వెళ్ళి పోమా.
తాళం తీసుకురా నాన్న. ఆ పిల్లకి తల్లి బెడ్ తీయడం రాదు, పో నువ్వు
ఈ మంచం కూడా తీసుకెళ్దాం ఈ పూటే.
తీసుకో.
శుభ్రంగా పెయింట్ ఇప్పుడు వేయలేము కానీ దులిపేసి దుమ్మదంతా తీసుకెళ్దాం.
డాడీ ఎప్పుడు కొన్నా ఎప్పుడు కొన్నారో ఎన్ని
అమ్మా ఫ్రిడ్జ్ బీరువా సంగతి ఏంది?
బీరువా అది పెయింట్ వేయాలని ఖచ్చితంగా.
పెయింట్ తర్వాత వేసుకోవచ్చు, బయట పెట్టుకుని తీసుకెళ్దాం ముందు.
అది చండాలంగా ఉంది. బయట పంచలో పెడతాం అయితే.
అంతలో వద్దు, తీసుకెళ్ళి ఇంట్లో పెడదాం. వేసుకునేటప్పుడు అటు వెనక ఉంది చూసావా బాత్రూమ్కి వెళ్ళి, ఆ కవక్కన పక్కనే ఉండేది అటు తీసుకెళ్ళి ఏదన్నా చెక్కలు పెట్టేసి వేసుకోవచ్చు.
అంటే దానికి మరకలు అయినాయి అనలేమమ్మా తుడిసి. ఆ శుభ్ర గోడమ్మడు కదా ఉండాది, ఎలుకలు తిరగతా మరకలైంది బీరువాకి.
ఆ ఇంట్లోకి ఎలుక అనేది రాకుండా చేయాలి.
మ్యాగీకి చారు లేకపోయినా ఇట్లా రాపిస్తారా?
ఏంది ఇది?
ఆగేస్తున్నాను మళ్ళీ అనుకుంటా.
అవునా, మొలకలా? అవును సరే, ఈ చేత్తో పట్టుకోండి, ఆడికెళ్ళంగా పెట్టచ్చు. ఇదిగోండి, ఇదిగో చూసారు కొంచెం డస్ట్. ఈ డస్ట్ను ఈ రబ్బర్లకి ఇది మనం చాలా రోజుల నుంచి వాడట్లేదు కదా, ఇట్లా దీని అంతా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకెళ్దాం ఇక్కడ నుంచి. దీనికి కొంచెం పర్లేదు, మొన్న ఒకరోజు క్లీన్ చేశాను లేండి. ఇది ఇది లెగవచ్చామో అనుకుంటున్నా ఝాన్సీకి. నాకు
మా
నన్ను దింపు లోపలికి రుద్దుతానంటుంది.
ఎప్పుడో నన్ను ఎక్కించావు ఇది.
లోపలికి ఎక్కించావా?
గుర్తుందా? ఆ లోపల సితారే రుద్దింది.
నుద్దా?
ఆదివారం అది. ఇప్పుడు అదంతా మరి
చూడు, నువ్వు చూస్తే తెలిసిద్ది నీకు ఎక్కడ ఉందనేది. అట్లా ఈ మూల, ఈ మూల, ఇటు నీ బొట్టు నీళ్ళు కాడ.
మా ఇది పెద్దది లంగా. అప్పుడు మేము డాన్స్ చేసేది లంగా ఇది.
వాన వచ్చేటట్టుంది.
మా మా పిల్ల సక్కలుగా ఎంత మా తిరుగుతో.
ఎక్కడ దాకా వచ్చింది? అవి తీ లోపలే.
అది అన్న తల్ల.
ఎందుకని ఇది కందిద్ది అనుకుంటున్నా, నాది బుద్ధి తక్కువ దాంట్లో. ముందు ఇది ఇది ఒకటి కడిగేసి
నువ్వు చేత్తో రుద్దు అటు ఇటు.
వద్దులే నాన్న తిను. అప్పుడని మీ నాన్న లేడుగా, అందుకు నిన్ను దించా. మీ నాన్న ఉన్నాడుగా,
ఉన్నాడుగా,
నాన్న చేస్తాడు.
ఆడుంటాడుగా అమ్మా, ఆడుంటే ఇంక మీకు బాధ ఏముంది?
అవును, అప్పుడు నువ్వు లేవని సితార చేత రుద్దిచ్చింది.
మరి
చిన్నప్పుడు నీదే అని చక్క ఇది.
నాదొక్కదాన్నేనా?
ఎవరితో మీ ఇద్దరిలో.
మా నిద్రలో
సరే అంత అయిపోయింది కానీ ఎత్తుకెళ్ళే ప్రక్రియ ఏంది?
ఎవరు నన్ను పిలువని లేదు, రోడ్డు మీద పిల్లలు
నువ్వు తేలేవా?
కరెక్ట్ రావట్లా,
ఎట్టయితే తెస్తాను అంటున్నావుగా.
మాటలు ఆమె ఊరినే వచ్చేస్తాయిగా.
పట్నా నిజంగా.
పట్టు పట్టు నిజంగా.
లేవు. పట్టండి పట్టండి, ఎట్టగట్ట పట్టండి. తేలిగ్గా ఉండిద్ది. ఈ మోటార్ దగ్గర నేను పట్టుకుంటున్నాగా. అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు పట్టుకోండి. కింద దిగడానికి నేను ఎట్ట పట్టుకున్నానా? చివర్లు పట్టుకోవాలి, చివర్లు పట్టుకోండి. మీరు ఏం చేస్తారంటే చివరి పడండి,
కానీ రాండి.
దించు దించు దించు.
చక్రాలు ఉన్నాయి కదా, తిప్పేసుకుంటాం.
అమ్మయ్యా, అది సంగతి.
అమ్మ తీసేస్తావా?
ఏడా
ఈడ
ఏడా
సరిపోయిందా లేదా? సరిపోలేదు.
సరిపోలేదు.
ఇట్లా.
ఎడకైతే సరిపోయింది, కానీ ఇది అడ్డంగా ఉంది కొంచెం. గోడ సాధించగలిగితే బాగుండేది. ఏం చేద్దాం? ఏడ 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 ఏడ
పెట్టు, ఎదురుగా ఉంటుంది. ఆగు,
ఇది సరిపోయిద్ది అంటావా?
ఇది సరిపోయింది.
ఇవి ఉండేవి కదయ్యా. సరిపోయింది.
బాగానే ఉంది, ఏడైనా ఇబ్బంది ఏం లేదు, అడ్డం లేదు.
ఏడైనా ఇబ్బంది ఏం లేదు.
అయితే ఆడైతే బాగుండేది ఇంకా.
ఏడా?
ఇప్పుడైనా రేపు డ్రింక్స్ భోజనం పెట్టుకున్నా చూస్తాకైనా ఎదురుగా.
అవును.
డ్రింక్స్ తెలుసు నాకు, బుక్స్ తెలియదు మరి.
ఇప్పుడు అన్నాడే నెక్స్ట్ మంచానికి వెళ్దాం పోండి.
మంచం తేవాల్సిందేనా?
పా మరి చెయ్యాలి చేసేస్తాను, నాకు పని ఉంది రేపు.
ఇప్పుడు అక్కడ ఇబ్బంది ఏం లేదు కదా
ఇప్పుడు నిదానంగా తెచ్చుకోవచ్చులే మాట్లాడదా.
ఎక్కడ లేదు.
ఫ్రిడ్జు. ఓకే, ఇటు జరుపు కొంచెం, ఇటు నెట్టు నెట్టు.
ఎటు
ఆ గోడ సాజిగా కరెక్ట్. జాగ్రత్త.
వేయకూడదా?
ఎయ్
ఇదేనా? జుమ్.
మంచం పెడితే బీరువా పెడతానికి ఖాళీ సరిపోదేమో.
మరి ఎట్టా బా, మరి అయితే పట్టేసి అయితే దులిపి
ముందు బీరువా ఎత్తుకెళ్ళాలి. ఏమన్నా దులపుతాను కాడ దులుపు.
పైన కుదరదు కదా, నాకు అందదు కదా. ఇవి మనకి ఇవన్నీ పోవాలి.
పోవాలంటే పెయింట్ వేసుకుంటావు పోవు.
ఇప్పుడు కొత్త బీరువా
సబ్బుతో కడిగితే కనప పోతాయి అంటావా?
ఏమో
ఆడబెట్టి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు మీద కడగదాంలే, పా తీసుకో.
అవి నీళ్ళుగా మళ్ళీ తుప్పు వచ్చిద్దేమోగా.
ఈ బకెట్ తీసుకోదులు ఒకటి.
ఇవి అంత ముందు పైన ఎలుగులు తిరిగి దాని మీద ఉండే కదండి, అవి ఇదే అన్నీ అయిపోయి తుప్పు వచ్చేసింది, తేమకే పాడైపోయింది బీరువా మాత్రం.
కడగదాంలే, కింద పడుకోబెట్టి కడగదాం.
కడగదాం లేప.
అటు
వాస్తవంగా పెయింట్ వేసి తీసుకెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఇప్పుడు
కాకపోతే లేదు, ఈపోతే లేదురా, కాకపోతే చాపోతే జాపోతే రా.
అంటే మళ్ళీ చండాలంగా ఉందనుకుంటారని
తొడద్దాం వీలైనంత వరకు సబ్బు సరుకులు వేసి.
పట్నా ఇప్పుడు.
పట్టు. బాగా పాడైపోయిందండి అది ఎలుకలు చేసిన పనికి. దేవుడి దయవల్ల ఈ మన కొత్త ఇంట్లో అయితే ఎలుకలు ఇప్పుడు దాకా కనిపించలేదు.
పేడ అలిగి చీ పేడ కలిపి పిడక ఏడగొట్టపోతున్నా.
ఇదండి గండ్రెస్కాతో పోయిద్దని కావడం మామ చెప్పింది.
మన వీడియోలో కనబడేది కదా అంతకుముందు కావలమ్మ అమ్మ తేగలు అమ్మకుండా ఎల్లు అత్త చెబుతుంది రుద్దతంటే.
ఇది రుద్దినాకే పోతుంది వాస్తవంగా.
అవును,
ఇదను ఈ షాంపూ నీళ్ళు ఈ కాటికి బాగు అనుకుంటా.
కాటికి కూడా పోయిద్ది.
నీట్గా వస్తుంది రా. కొడితే పోవట్లా, తుడితే పోతుంది చూడు.
మురికి.
అంటే అంత భయంకరంగా ఏం పోవట్లేదు కానీ పోతుంది చాలా వరకు. ఎత్తాలి
నేను రావద్దు లాక్కెళ్ళిపోతున్నావు.
నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్దాం కదా. ముందు కింద ఏమైనా పెట్టాలి, పడిపోయింది లేకపోతే. ఈ రాడ్ది
పైన పడింది మళ్ళీ అల్లరా
ఏదన్నా పెట్టాలి ఫస్ట్. నువ్వు బల్లులు గిల్లులు కాదు.
అది పడిపోతుంది. ఏం పెట్టమని అదిగో అటు ఉందిగా, అదిగో.
నువ్వు డోర్లు వేసావు కాబట్టి తీసావు కాబట్టి పడుతుంది. డోర్లు వేయి పడదు.
ఇదేంది తేడా?
డోర్లు బరువు ముందుకు రాలా. ఇది మాత్రం కూడా తెలియలేదా ఏమంత మాత్రం.
మధ్యలో పెట్టుకో నాపరాయి, మళ్ళీ ఇటు పగుళ్ళు వస్తాయి.
ఎట్టా?
మరి వెనక్కి వెళ్ళాలి.
నెట్టిట్రా వదులు
ఇంకో ముక్క పట్టిద్దా?
నెట్టు అంతే బీరువా. దాని స్ట్రక్చర్ అంతే. వెనకమాల గోడ గోడ బతికిపోయింది లేదుగా తీసేయి.
ఇది చిన్నప్పుడు సిరి అంచి సితార ఎక్కి పైన ఉన్న బట్టలు తీసుకునేవాళ్ళండి, కొత్త బట్టలు. దీన్ని కొట్టేసేసారు.
మంచి పని.
ఇదిగో అయిపోయింది తుప్పు, వానకు వచ్చింది.
లోపల పడుతుంది.
ఇదిగో
ఉండని రోజులు వాడుకుంటాను అమ్మాయి, తర్వాత తీసేస్తాం ఇక.
అదండి సంగతి. మన కొత్త ఇంట్లోకి కొత్త కొత్తగా మన ఫ్రిడ్జ్ అయితే బీరువా అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాం. బీరువా అయితే ఎలా ఉంది ఊగులాడుతా చూశారు కదా. వీడియో అయితే పెద్దదైపోతుంది. మంచం తీసుకురావడం అనేది వేరే వీడియోలు అయితే చేసి చూపిస్తాం అనమాట. అంటే కొన్ని మంచాలు ఉన్నాయి, అవన్నీ చెప్పకూడదు కదా, నెక్స్ట్ వీడియోలు అయితే చూపిస్తాం అనమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఇంట్లో సామాన్లు పెట్టగానే కొంచెం ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.